రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. ఏ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఏ పార్టీలోనైనా చేరచ్చు. కరడు కట్టిన పార్టీ నాయకుడు ఈయన ఈ టీడీపీ నాయకుడనో, కరడు కట్టిన వైసీపీ నాయకుడు అని అనుకోవడానికి ఉండదు. అవసరాలను బట్టి సందర్భాలను బట్టి మారిపోతూ ఉంటారు. మనం చూడండి, అనపర్తిలో ఆయన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీ కండువా కప్పుకుని బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగాల్సి వచ్చింది. అంటే అది ఒక రకంగా తన ప్రయోజనం ఒకటి, అలాగే పార్టీ ప్రయోజనం ఒకటి, పార్టీ పెద్దల సూచన మేరకు, కార్యకర్తల సలహా మేరకు అని చెప్పుకోవచ్చు, తప్పదు. కాకపోతే ఎథిక్స్ ఇంకా విలువలు అనేవి ఉండవు, ఇంకా అవన్నీ పక్కన పెట్టేయాల్సిందే రాజకీయాల్లోకి వెళ్ళాక అనేది ఇలాంటి ఘటనలు నిరూపిస్తాయి. అయితే ఇప్పుడు తాజాగా మరొక అంశం బాగా చర్చనీయాంశం అవుతుంది. అదేంటి అంటే కీలక వ్యక్తి టీడీపీలో ఉన్న యనమల ఆయన వైసీపీలో చేరబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. గత కొద్ది రోజులుగా తుని నియోజకవర్గంలో యనమల ఫ్యామిలీ వైసీపీకి జైకొడుతోంది అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని తుని నియోజకవర్గాల్లో 2014, 2019 ఎన్నికల్లో వరుసగా గెలిచి హ్యాట్రిక్ సాధించి విజయంపై కన్నేసిన వైసీపీ అందుకు అనుగుణంగా మరిన్ని వ్యూహాలు రచిస్తోంది. ఈ నియోజకవర్గంలో మంత్రి దాడిశెట్టి రాజా, యనమల రామకృష్ణుడి కుటుంబానికి మధ్య ఎప్పటి నుంచో వారైతే ఉంది. ఇదే సమయంలో యనమల కుటుంబంలో విభేదాలు కూడా గట్టిగానే ఉన్నాయి. ఈ సమయంలో యనమల కుటుంబంలోని విభేదాలు తారాస్థాయికి చేరాయనే కామెంట్లు తుని నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. టీడీపీ మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో సీనియర్ నేత యనమల రామకృష్ణుడు తన తమ్ముడు కృష్ణుడికి బదులుగా తన కుమార్తె దివ్యకు పార్టీ టికెట్ ఇప్పించారు. తుని నుంచి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దించబోతున్నారు. అయితే ఈ విషయాన్ని కృష్ణుడు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారట. ఈ నేపథ్యంలో ఆయన దివ్యకు సహకరించకుండా దూరంగా కూడా ఉండిపోతున్నారు. ఈ సమయంలో తీవ్ర నిరాశలో ఉన్న ఆయన స్థానిక వైసీపీ నేతలతో టచ్లో ఉన్నారట. ఆయన పార్టీ మారే ఆలోచన కూడా చేస్తున్నారట. ఇప్పటికే ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాతో కూడా టచ్లో ఉన్నారు, చర్చలు కూడా జరిపారు. ఖచ్చితంగా ఆయన రేపో మాపో వైసీపీ కండువా కప్పుకోబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఇక 27వ తేదీ ఒక డెడ్ లైన్ కూడా పెట్టుకున్నారు అనేది, ఆ రోజు కాకపోతే నెక్స్ట్ రోజు ఏది ఏమైనా ఇదే కనుక జరిగితే టీడీపీకి యనమల కుటుంబానికి కూడా ఒక బిగ్ షాక్ అవుతుంది.